నంద్యాల జిల్లాలో శాంతి భద్రతల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన సునీల్ షెరాన్ అన్నారు శుక్రవారం ఆయన నియోజకవర్గంలోని సిరివెళ్ల సర్కిల్ కార్యాలయాన్ని ఆలగడ్డ రూరల్ సర్కిల్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు ఈ సందర్భంగా ఆయన డిఎస్పీ ప్రమోద్ కుమార్ రూరల్ సిఐ మురళీధర్ రెడ్డి ఎస్ఐలతో సమావేశమయ్యారు గత నెలలో జరిగిన కేసుల వివరాల గురించి ఆరా తీశారు పలు రికార్డులను కూడా ఆయన పరిశీలించడం జరిగింది ఈ కార్యక్రమంలోని ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టాక మొదటి సందర్శన ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్లోనే చేయటం జరిగిందన్నారు తాను మొట్టమొదటి శాంతి భద్రతలకు ప్రాధాన్యత ఇస్తానని అన్నారు జాతీయ రహదారి ఉన్న ప్రాంతం కావున ట్రాఫిక్ రూల్స్ పట్ల ప్రజలు అవగాహన కలిగి ఉండాలన్నారు ట్రాఫిక్ ఆంక్షలు ఉల్లంఘించిన వారిపై తనిఖీలు ఉంటాయని వారిపై చలానాలు వసూలు చేయటం జరుగుతుందన్నారు ప్రజలు ఎందుకు సహకరించాలని ఆయన కోరారు జిల్లాలో సైబర్ క్రైమ్ కేసులు ఎక్కువ అవుతున్నాయని ఈ సైబర్ క్రైమ్ నేరాలపై కళాశాలలో పాఠశాలలో అవగాహన కల్పించడం జరుగుతుందని మీడియా సహకరి

Favouritism They will be very strict towards maintenance of law and order, not only in alagada but in entire Mandya district. So that will always be our priority. So Kiroju Alagada rural PSP Ochintarvata. Alagada rural PS last one month low is Jargindi, Adhi review Station, PS kuda both these police stations. There is a significant uh, national highway is going through this this entire area. So, uh, decreasing road accidents and road safety will also be part of our priority. ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా మేము పెంచుతాము ఎన్ఫోర్స్మెంట్ వర్క్ భాగంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ దెన్ ఎంవి చలానాస్ సో మీ సైడ్ నుంచి కూడా విత్ హెల్ప్ ఆఫ్ మీడియా యూ ఆల్ టు హలో నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా